పల్నాడు జిల్లా సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం కోర్టు ఆవరణలో న్యాయవాదులు, న్యాయవాది గుమస్తాలు, కోర్టు సిబ్బందికి ఉచితంగా కంటి పరీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పీడిఎం కోర్టు న్యాయమూర్తి తౌషిద్ హుస్సేన్, రెండవ అదనపు జూనియర్ సివిల్ న్యాయమూర్తి మహమ్మద్ గౌసులు శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తులు మాట్లాడుతూ సర్వేంద్రియ నయం ప్రధానమని, వాటిలో ప్రధానంగా చూపు అత్యంత ముఖ్యమని చెప్పారు. మంచి దృష్టి కలిగేందుకు వైద్యుల సలహా మేరకు ఎప్పటికప్పుడు పరీక్ష చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వాళ్ళు పేర్కొన్నారు. అనంతరం ఇరువురు న్యాయమూర్తులు తమ కళ్ళను పరీక్షించుకున్నారు. నరసరావుపేట మ్యాక్సివిజన్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ రామలింగారెడ్డి, సిబ్బంది తదితరులు ఈ యొక్క శిబిరాన్నిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయవాదులు.